హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
October 7, 2025 రాశి ఫలాలు. గ్రహాలు నక్షత్రాల కదలికను బట్టి మీ జాతకం ఎలా ఉండబోతుందో తెలుసుకోండి. ఈ రోజు కొన్ని రాశులకు శుభప్రదం కాగా మరికొన్నింటికి సవాళ్లతో కూడుకుని ఉంటుంది. మీ ఆరోగ్యం, ప్రేమ, వ్యాపార విషయాలపై పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. రాశి ఫలాలు 7 అక్టోబర్ 2025. గ్రహాలు నక్షత్ర రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. మంగళవారం హనుమంతుడిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడిని ఆరాధించడం భయం తొలగిపోతుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ 7 కొన్ని రాశి చక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశి చక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. అక్టోబర్ 7న ఏ రాసులకు ప్రయోజనం చేకూరుతుందని, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశివారికి ఈరోజు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. డబ్బును తెలివిగా నిర్వహించండి. మీరు ఏ ఇబ్బందినైనా తేలికగా పరిష్కరించగల శక్తి మీకు ఉందని గుర్తుంచుకోండి. మీకు సహాయం అవసరమైతే సహాయం అడగడానికి భయపడకండి. వృషభరాశి. రోజు వృషభరాశి వారు చదువుపై దృష్టి పెట్టాలి. వ్యాపారంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. వీటిని మీరు మీ అవగాహనతో తేలికగా పరిష్కరిస్తారు. మీ అంతర్దృష్టిని అనుసరించండి. ఓపెన్ మైండెడ్గా ఉండండి. మిథునరాశి. ఈరోజు ప్రేమ జీవితంలో సమస్యలను పరిష్కరించడం మంచిది. ఈరోజు మీరు కార్యాలయంలో మీ ప్రతిభను ప్రకాశిస్తారు. చిన్నపాటి ఆర్థిక సమస్యలు ఉండవచ్చు. వీటిని మీరు తేలికగా పరిష్కరిస్తారు. ఈ రోజున నిజాయితీగా ఉండటం మంచిది. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశివారికి సవాళ్లతో నిండిన రోజు. ఈరోజు మీకు బాగా కలిసి వస్తుంది. ఏ ఇబ్బందినైనా తేలికగా పరిష్కరించగల శక్తి వస్తుంది. భాగస్వామితో సంతోషంగా ఉంటారు. సింహరాశి. ఈరోజు ఆరోగ్యంగా ఉంటారు. ఉత్సాహమూహించని మలుపులతో నిండిన రోజు కోసం సిద్ధంగా ఉండండి. మీ అంతర్దృష్టి ఎక్కువగా ఉంటుంది. రిస్క్ తీసుకోండి. ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోవచ్చు. కన్యరాశి. ఈరోజు కన్యరాశి వారి సంబంధాల్లో చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు. అయితే మాట్లాడటం ద్వారా ఈ సమస్యలను పరిష్కరించుకోవడం మంచిది. వృత్తిపరమైన జీవితంలో మీ ఉత్పాదకతను పెంచడానికి సవాళ్లను బాగా ఎదుర్కొనండి. తులారాశి. ఈరోజు తులారాశివారు పూర్తి నిశ్చయంతో విజయమార్గంలో ఉండాలి. ప్రేమ, పని లేదా ఆర్థిక విషయాలలో సమస్యలు తొలగిపోతాయి. తులారాశికి ఆత్మవిశ్వాసం శక్తి ఉంటుంది. ఖర్చులు తగ్గించే ప్రయత్నం చేస్తారు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. ఓపికతో ఉండండి. ఒత్తిడికి గురి అవ్వద్దు. ప్రశాంతంగా ఉంటే సమస్యలేమీ ఉండవు. అప్పుడప్పుడు రిస్క్ తీసుకోవడం కూడా మంచిదే. ధనుస్సు రాశి. ఈరోజు మార్పును స్వీకరించడానికి, కొత్త అవకాశాలను స్వాగతించే రోజు. ఆశ్చర్యాలకు సిద్ధంగా ఉండండి. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడండి. మకర రాశి. ఈ రోజు మీ ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి రెండూ బలంగా ఉంటాయి. మీరు పైకి వస్తారు. ప్రేమ, కెరీర్ లేదా ఆర్థిక విషయాలు అయినా ఇతరులతో కనెక్ట్ అయ్యే అవకాశాల కోసం ఒక కన్నేసి ఉంచండి. మీ దయగల స్వభావం సంబంధాలను కొనసాగించడానికి సహాయపడుతుంది. కుంభరాశి. ఈరోజు కుంభరాశివారు మీ దారిలో వచ్చే ఏదైనా సవాలును ఎదుర్కోవటానికి మీ శక్తిని ఉపయోగించాలి. మీ సంకల్పం చివరికి ఫలిస్తుంది. మీనరాశి. ఈరోజు మీనరాశివారు జీవితాన్ని సంతోషంగా మార్చడానికి ప్రేమ జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తారు. కొంతమంది ప్రేమ జీవితంలో మునిగిపోతారు. విజయాన్ని కూడా అందుకుంటారు. మీ జీవితంలో చిన్న చిన్న ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. మొత్తంగా అక్టోబర్ 7న ప్రతి రాశికి ప్రత్యేకమైన అనుభవాలు ఎదురవుతాయి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. హనుమంతుణ్ణి పూజించడం ద్వారా ఆత్మవిశ్వాసం, విజయం మీ సొంతం.